మిత్రులారా నమస్కారం అండి. మనము ఈరోజు శనీశ్వరుడు నరకం నుండి కాపాడే మహేశ్వరుడు అనే విషయం గురించి చర్చించుకుందాం. ఎలాగా? అదేంటండి శనీశ్వరుడు అంటే మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతుంటాడు కదా, అసలు శని ఏళ్ళనాడు శని అంటే భయము, అష్టమ శని అంటే భయము, అర్ధాష్టమ శని అంటే భయము, దశమ శని అంటే భయము, మరి మీరేంటండి ఇలా చెప్తున్నారంటే, ఇప్పుడు నేను చెప్పబోయే దాన్ని బట్టి మీరే డిసైడ్ చేసుకోండి ఆయన మనల్ని ఏ విధంగా నరకం నుంచి కాపాడుతాడనేది. ఇప్పుడు దానికి ఒక అసలు ఆయనకి ఆ పోస్ట్ ఎందుకు వచ్చిందని చూద్దాం. సూర్యునికి ఇద్దరు భార్యలు, కొందరు రకరకాలు చెప్తే మామూలుగా మాయ, ఛాయ. సో ఈ మాయాదేవి లేదా సంధ్యాదేవి అంటారు. ఈమె ఈయన శని సూర్యుడి యొక్క తీక్షణతని భరించలేక సేమ్ అటువంటిది ఆమె విగ్రహం లాంటి ఆమెనే మరొకరిని సృష్టించి ఆమె ఛాయ కాకపోతే నల్లగా ఉన్న ఆమెను సృష్టించి ఆమె వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే సో ముందు మొదటి భార్యకు పుట్టినటువంటి వ్యక్తి యమధర్మరాజు, యముడు. సో మొత్తానికి సూర్యునికి ఇద్దరు కొడుకులు. సో ఈ ఛాయతో మరొక భార్య, మరొక కొడుకు ఆయన శనీశ్వరుడు. అంతకు మునిపే ఆయనకి యమున అనే ఒక పుత్రిక ఉంటుంది. తర్వాత అశ్విని దేవతలు కూడా వాళ్ళ పుత్రులకి ఆయన పుత్రుల కిందకే వస్తారు. అది ఎలాగని చెప్తాను. సో వెళ్ళిపోయిన తర్వాత ఈ ఛాయాదేవికి చెప్తుంది, రాత్రిపూట మాత్రమే అతనికి కనిపించు, ఎప్పుడు వెలుగులోకి రాకు అని చెప్తుంది. సో వీళ్ళిద్దరూ ఉంటారు. సూర్యభగవానికి తెలియదు. సో ఈమె తన భార్య అనుకుంటూ ఉంటాడు. తన భార్య ద్వారా సృష్టించబడినటువంటి ఆమె అని తెలుసుకోలేడు. అలా జరుగుతూ ఉన్న క్రమంలో ఒకసారి ఈ ఛాయాదేవి తన సొంత బిడ్డ కాబట్టి శనీశ్వరుని బాగా చూసుకుంటూ ఉంటే అప్పుడు ఈ యముడు ఏం చేస్తాడంటే సూర్యభగవానికి ఫిర్యాదు చేస్తాడు. తల్లి అంటే ఇద్దరిని సమానంగా చూసుకోవాలి కదా నాన్నగారు, మరి అమ్మ ఏమో ఇతనిని బాగా చూసుకుంటున్నది, నన్ను సరిగ్గా చూసుకోవట్లేదు అని చెప్తాడు. అదేమిటి అటువంటి పొరపాటు ఎందుకు జరిగింది అని చెప్పి అతను పరీక్షగా చూసేటప్పటికి, వెలుగులో చూసేటప్పటికి ఈమె చూస్తే నల్లగా ఉంటుంది, తన భార్యలాగే ఉంది కానీ ఈవిడ నల్లగా ఉంది, నీవెవరు అని అడుగుతాడు. నేను ఈ విధంగా నీ భార్య గారు సృష్టించినటువంటి దానను ఈ విధంగా జరిగినదంతా విషయం అంతా చెప్పేటప్పటికి సో అప్పుడు సూర్యునికి అర్థమవుతుంది ఆమె వెళ్ళిపోయింది అనేసి. సో అప్పుడు ఏం చేస్తాడంటే ఎక్కడ ఉందో తన యోగ దృష్టితో చూస్తే భూలోకంలో వింధ్యపర్వత ప్రాంతంలో అశ్విని రూపంలో సంచరించుతుంది అని తెలుసుకుంటాడు. అశ్వము రూపంలో సంచరించుతుంది అని తెలుసుకుంటాడు. ఈయన సరే తన సూక్ష్మ శరీరం ధరించి మళ్ళీ భూలోకంకి వచ్చి అశ్వరూపము దాల్చి ఆమె ఎందుకో ఇతని ద్వారా అయిష్టత ఉంది కాబట్టి కొంతకాలం ఆమెతో పాటు సంచరించి వాళ్ళకు పుట్టిన వాళ్ళే అశ్విని దేవతలయ్యారు. తర్వాత మళ్ళీ తన భార్యను తను తెచ్చేసుకుంటాడు. సో అప్పుడు ఆ యమధర్మరాజుని మెచ్చుకుంటాడు. సొంత తల్లి అయినా కూడా క్షమించకుండా ధర్మపక్షపాతిగా నిలబడినావు కాబట్టి నిన్ను యమలోకానికి అధిపతిని చేస్తున్నాను అని చెప్తాడు. మరి అసలు విషయం ఇంకా ఉన్నది. సో ఇప్పుడు ఏం జరిగిందంటే సూర్యుడు మనకి కర్మసాక్షి, మనం ఏ కర్మ చేస్తున్నాము అని చెప్పేవాడు సూర్యుడు. ఈ ఇద్దరు కొడుకుల్లో సో ఈ కర్మ బట్టి చెడు కర్మ చేసింటే చనిపోయిన తర్వాత నరకలోకం వస్తే అక్కడ శిక్ష వేసేటువంటి వాడు యమధర్మరాజు. శనీశ్వరుడేమో మన బతికి ఉండంగా, మనం అంటే మనం చనిపోకుండా బతికి ఉండంగా మనము చేసినటువంటి చెడు కర్మలను హరింపచేసేటువంటి వాడు శనీశ్వరుడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే శని మహాదశ వస్తుందన్నా, శని సరైన స్థానాల్లో జాతకంలోకి వస్తున్నాడని చెప్పినా దానికి తగిన పరిహారాలు చేయడం ఎంత ముఖ్యమో మనము చేయవలసిన కర్మని తప్పించుకోకుండా ఉండడం కూడా అంతే ముఖ్యము. ఇది గుర్తుపెట్టుకోండి. శారీరక శ్రమ బాధ్యతలు, శారీరక శ్రమ వీటి నుంచి తప్పించుకోకూడదు. ఎందుకంటే ఆ కర్మని మనం తప్పించుకుంటే తిరిగి మనం మరణించిన తర్వాత అంతకంటే పెద్ద శిక్ష యమలోకంలో అనుభవించవాలి. సో శనీశ్వరుడు ఏమీ మనం అనుకున్న చెడ్డవాడేం కాదు. చనిపోయిన తర్వాత వచ్చే నరకాన్ని తప్పించడానికి మనము బతికి ఉండగానే తన శిక్ష ద్వారా ఆ కర్మనంతా నశింపచేసి మనకు నరక ప్రాప్తి కలగకుండా చేసేటువంటి వ్యక్తి. కనుక ఆయనని మహేశ్వరుడు అని అనడంలో తప్పేమి లేదు కదా, కాపాడేవాడే కదా మహేశ్వరుడు. సో నరకాన్ని నుంచి తప్పించే మహేశ్వరుడు శనీశ్వరుడు అనే పదము తప్పు కాదు. సో శనీశ్వరుడు యొక్క డ్యూటీ ఏంటంటే మనల్ని నరకాన్ని నుంచి తప్పించి మన పాపకర్మలంతా అనుభవించేటట్టు చేసి మనకు జ్ఞానోదయం కలిగించి నరకాన్ని నుంచి తప్పించి ఆ జ్ఞానం ద్వారా మంచి కర్మలు చేసి మళ్ళీ స్వర్గానికి పంపించడము లేదా ఈ భూలోకంలోనే మళ్ళీ పుట్టేటట్టుగా చేయడము తప్పితే నరకాన్ని నుంచి పంపించకుండా చేయగలిగే వ్యక్తి, నరకానికి పంపించకుండా చేయగలిగే శక్తి ఉన్నటువంటి వ్యక్తి గ్రహము లేదా ఈశ్వరుడు శనీశ్వరుడు. అందరికీ అర్థమైంది అనుకుంటున్నానండి. స్వస్తి.